అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. ప్రభుత్వ భూముల రక్షణకు తెలంగాణలో మళ్లీ భూదాన్ బోర్డు బోర్డును తిరిగి ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయం. త్వరలోనే చైర్మన్, సభ్యుల నియామకం ప్రతిపాదనలు రెడీ చేసి పంపాలని రెవెన్యూ శాఖకు ఆదేశాలు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఒకటి పాయింట్ అరవై లక్షల ఎకరాల భూదాన్ భూములు భూభారతి పోర్టల్లో ఉన్నది ముప్పై ఐదు వేల ఎకరాలే. చాలా చోట్ల అన్యాక్రాంతం, అక్రమ రిజిస్ట్రేషన్లో వాటి నిర్వహణ, పర్యవేక్షణ కోసం బోర్డు ఏర్పాటు. గత సర్కారు రద్దు చేసిన భూదాన్ యజ్ఞ బోర్డును తిరిగి ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. బోర్డుకు త్వరలోనే చైర్మన్, సభ్యులను నియమించేందుకు సన్నాహాలు చేస్తుంది. ఈ మేరకు ప్రతిపాదనలు సిద్ధం చేసే పంపాలని రెవెన్యూ శాఖకు ఆదేశాలు జారీ చేసింది. ప్రభుత్వ ఆధీనంలోనూ పేదల చేతుల్లోనూ ఉండాల్సిన వేలాది ఎకరాల భూములను రక్షించడంతో పాటు పర్యవేక్షించే లక్ష్యంతో మళ్లీ బోర్డు ఏర్పాటుకు ప్రభుత్వం సిద్ధమైనట్లు అధికార వర్గాలు చెప్తున్నాయి. ఇటీవల భూదాన భూములు అక్రమాలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తుండటంతో అసలు క్షేత్రస్థాయిలో భూదాన భూములు ఎక్కడెక్కడ, ఎన్ని ఎకరాలు, ఎవరి చేతిలో ఉన్నాయి అనే వివరాలు తెలుసుకోవడంతో పాటు అన్యాక్రాంతమైన భూములను తిరిగి వెనక్కి తీసుకోవాలని ప్రభుత్వం భావిస్తుంది. ఈ క్రమంలోనే భూదాన్ యజ్ఞ బోర్డు ఏర్పాటుకు రంగం సిద్ధమవుతుందని, భూదాన్ యజ్ఞ చట్టం పంతొమ్మిది వందల అరవై ఐదు ప్రకారం బోర్డులో చైర్మన్, వైస్ చైర్మన్తో పాటు మరో తొమ్మిది మంది సభ్యులకు ప్రభుత్వం నియమించనున్నది. వీరి పదవీ కాలం సాధారణంగా నాలుగేండ్లు ఉంటుంది. భూదాన్ ఉద్యమం ద్వారా Telangana లో సుమారు ఒకటి పాయింట్ అరవై లక్షల ఎకరాల భూమి సేకరించినట్లు అధికారిక లెక్కలు చెబుతున్నాయి. కానీ ప్రస్తుతం భూభారతి పోర్టల్లో కేవలం ముప్పై ఐదు వేల ఎకరాలు రికార్డులే ఉన్నాయి. చాలా భూములు వివిధ కారణాల వల్ల పేదలకు చెందలేదు. మరీ ముఖ్యంగా ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో భారీగా అక్రమాలు జరిగాయి. ఈ భూముల్లో ఎక్కువ భాగం హైదరాబాదు చుట్టుపక్కల ఉండటంతో ఎకరా కోట్లల్లో పలుకుతుంది. దీంతో కొందరు రాజకీయ నేతలు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఈ భూములను కబ్జా చేసి అక్రమ రిజిస్ట్రేషన్లు చేయించుకున్నారు. నల్గొండ లాంటి కొన్ని జిల్లాల్లో భూములు ఇచ్చిన దాతలు వారసులు నిబంధనలకు విరుద్ధంగా భూములను ఆక్రమించుకున్నారు. ఈ తరహాలో అన్యాక్రాంతం అవుతున్న భూదాన భూములను రక్షించేందుకు, పర్యవేక్షించేందుకు ఇన్నాళ్లు పటిష్టమైన యంత్రాంగం లేకపోవడంతో సమస్యలు మరింత జటిలమయ్యాయి. కోర్టుల్లో వేల కేసులు పెండింగ్ పడ్డాయి. భూదాన భూములపై సమగ్ర సమాచారం కూడా ప్రభుత్వ రికార్డులు అందుబాటులో లేకపోవడంతో భూదాన అర్పణలు ఇందుకు పరిష్కారం చూపిస్తుందనే అంచనాలు ఉన్నాయి. భూభారతి పోర్టల్లో ఉన్న భూదాన్ భూములకు భూదాన్ సెక్షన్లో ఉన్న రికార్డులకు సరిపోల్చడం లేదు.
రికార్డుల ప్రకారం లక్షా అరవై వేల ఎకరాలకు పైగా భూదాన భూములు ఉండగా భూభారతి పోర్టల్లో కేవలం ముప్పై ఐదు వేల ఎకరాల భూమి వివరాలు మాత్రమే నమోదైనట్లు తెలిసింది. ఇంకా లక్షా ముప్పై వేల ఎకరాల భూమి వివరాలు పోర్టల్లో చేర్చాల్సి ఉంది. మిగిలిన భూమి ఎవరి ఆధీనంలో ఎక్కడ ఉంది అనే దానిపై స్పష్టత లేదు. ఈ క్రమంలోనే భూదాన భూములు నిర్వహణ, పర్యవేక్షణ, వివాదాల పరిష్కారానికి ఒక ప్రత్యేక వ్యవస్థ అవసరమని ప్రభుత్వం భావించింది. ఇప్పటి వరకు ఈ భూముల వ్యవహారాలను రెవెన్యూ శాఖ పర్యవేక్షిస్తున్నప్పటికీ క్షేత్రస్థాయిలో అధికారులు, సిబ్బంది అవినీతి సమస్యగా మారింది. అందుకే భూదాన చట్ట ప్రకారం ఒక స్వతంత్ర బోర్డును ఏర్పాటు చేసి సమగ్ర సర్వే అనంతరం మిగిలిన భూములను కూడా భూభారతి పోర్టల్లో నమోదు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. భూదాన భూముల సమగ్ర డిజిటల్ సర్వే పోర్టల్లో నమోదుతో పాటు అక్రమ రిజిస్ట్రేషన్లు, కబ్జాలపై చట్టపరంగా భూదాన భూముల సమగ్ర డిజిటల్ సర్వే పోర్టల్లో నమోదుతో పాటు అక్రమ రిజిస్ట్రేషన్లు, కబ్జాలపై చట్టపరంగా చర్యలు తీసుకోవడం, పెండింగ్లో ఉన్న కోర్టు కేసులను పరిష్కరించడం, ఇప్పటికే అన్యాక్రాంతమైన భూములను విడిపించి పేదలకు పంపిణీ చేయటం, కొత్తగా ఎలాంటి భూముల అన్యాక్రాంతం కాకుండా రక్షణ కల్పించడం లాంటి విధులను భూదాన బోర్డుకు కట్టబెట్టనున్నట్లు తెలిసింది. అర్బన్ ప్రాంతాల్లో వ్యవసాయానికి అనుకూలంగా లేని భూదాన భూములను వ్యవసాయ ఇతర అవసరాలకు ఉపయోగించుకునే వీలు కల్పించేలా చట్టంలో సవరణలు చేశారు. దీని ద్వారా పేదలకు ఇండ్ల స్థలాలు కేటాయింపునకు లైన్ క్లియర్ అయినట్లే. భూదాన భూములపై ప్రధాన వివాదాలు ఇవి. రంగారెడ్డి జిల్లా మహేశ్వరపురం మండలం నాగారం గ్రామంలోని సర్వే నెంబర్ నూట ఎనభై ఒకటి, నూట ఎనభై రెండులో ఉన్న సుమారు నూట రెండు ఎకరాల భూదాన భూమిపై తీవ్ర వివాదం కొనసాగుతుంది. ఈ భూమిని కొందరు రాజకీయ నాయకులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, ఐఏఎస్, ఐపీఎస్ లాంటి ఉన్నతాధికారులు తమ బంధువు, కుటుంబ సభ్యుల పేర్లతో అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయించుకున్నారనే ఆరోపణలు ఉన్నాయి. కాగా తదుపరి ఆదేశాలు ఇచ్చే వరకు భూమిపై ఎలాంటి లావాదేవీలు జరపకూడదని ఇటీవల Telangana హైకోర్టు ఆదేశించింది. ఈ వివాదంపై ఈడీ విచారణ కూడా కొనసాగుతుంది. రంగారెడ్డి జిల్లా యాచారం మండలం తాడిపత్రి పరిధిలో పంతొమ్మిది వందల యాభై ఐదులో భూదాన యజ్ఞ బోర్డుకు దానంగా ఇచ్చిన దాదాపు రెండు వందల యాభై ఎకరాల భూమి అన్యాక్రాంతం అయిందనే ఆరోపణలు ఉన్నాయి. ఈ భూమి విలువ వందల కోట్లలో ఉంటుందని అంచనా. ఈ వివాదంపై సీఎం రేవంత్ రెడ్డి విచారణకు ఆదేశించారు. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలంలోని వేలాది ఎకరాల భూదాన భూములను రియల్ ఎస్టేట్ వ్యాపారుల తక్కువ ధరకు కొనుగోలు చేశారనే ఆరోపణలు ఉన్నాయి. నిరుపేదలకు పంపిణీ చేసిన భూముల్లో ఎనభై శాతం పైగా రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలంలోని వేలాది ఎకరాల భూదాన భూములను రియల్ ఎస్టేట్ వ్యాపారుల తక్కువ ధరకు కొనుగోలు చేశారనే ఆరోపణలు ఉన్నాయి. నిరుపేదలకు పంపిణీ చేసిన భూముల్లో ఎనభై శాతం పైగా క్రయ విక్రయాలు జరిగాయని, దీనిపై భూదాన్ బోర్డు గతంలో కోర్టులో కేసులు వేసినప్పటికీ అవి ఇంకా పరిష్కారం కాలేదని తెలుస్తుంది. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల భూత్పూర్ మండలంలోని వందల ఎకరాల భూదాన భూములు అన్యాక్రాంతమయ్యాయి. లీడర్లు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, అధికారుల సాయంతో ఈ భూముల రికార్డులు తారుమారు చేయించి అక్రమ రిజిస్ట్రేషన్లు చేయించుకున్నారనే ఆరోపణలు ఉన్నాయి. దీనిపై గతంలో కొందరు నాయకులు ఆధారాలతో సహా బయటపట్టినప్పటికీ వాటిపై చర్యలు తీసుకోలేదు. భూదాన్ ఉద్యమం ప్రారంభమైన పోచంపల్లిలో భూమి హక్కుల సమస్యలు ఉన్నాయి. దానంగా ఇచ్చిన భూములను తిరిగి ఆక్రమించుకోవటం, పేదలకు సరైన పట్టా హక్కులు లేకపోవడంతో సమస్యలు తలెత్తుతున్నాయి. దీనిపై కూడా కోర్టులో పెద్ద సంఖ్యలో కేసులు నడుస్తున్నాయి. ఇది ఇటు వీడియో. ఈ వీడియో చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకెవరైనా మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.